omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ఆశపడే నీ బంధంలో ఒక మంచి మార్పు రప్పిస్తాను. అది ఎలానో వెంటనే ఇది విని తెలుసుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ మంచి మార్పు ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామా? తల్లి, నువ్వు ఏం చేయాలో దిక్కుతోచని సమయంలో సమస్యలన్నీ ఒకేసారి నిన్ను చుట్టుముట్టి, ఇక ఆ సమస్యల నుంచి నువ్వు బయటపడలేని సమయంలో నీకు ఉన్న ఏకైక మార్గం, ధైర్యం నీ sai మాత్రమే కదా. నేను మాత్రమే నిన్ను ఆ సమస్యల నుండి బయటపడేసే ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తాను. అసలు నీకన్నా నీ జీవితం గురించి నేనే ఎక్కువ ఆలోచిస్తున్నాను బిడ్డా. కాబట్టి నేను ఎంతో ఆలోచించి అసలు నీ జీవితం ఎలా ఉంటే నువ్వు ఆనందంగా ఉంటావో అలానే మారుస్తాను. కానీ నువ్వు నన్ను ఏమాత్రం అర్థం చేసుకోవు. ఎందుకంటే నీకున్న కష్టాలు నిన్ను నిరాశకు గురిచేసి నువ్వు ఇక ఏమీ చేయలేక బాధపడేలా చేస్తున్నాయి. ఎందుకు తల్లి నీకు అంత దిగులు? నేనున్నాను కదా. అలాంటి సందర్భంలోనే sai నన్ను ఈ కష్టాల నుంచి బయటపడేయి అని నువ్వు నన్ను అడిగిన వెంటనే నేను తీర్చలేదని నువ్వు నా మీద కొంచెం కోపంతో ఉన్నావు కదా. ఇప్పుడు నువ్వు కోరిన కోరిక నీ జీవితంలో నీకు మేలు చేయగలిగితేనే ఆ కోరికను నేను వెంటనే తీరుస్తాను బిడ్డా. ఈ ఒక్క విషయాన్ని కొద్దిగా గమనించు. కానీ నువ్వు నా దగ్గరకు వచ్చి, baba అసలు నా కోరిక తీరుస్తారా లేదా అను పట్టుబట్టి అడుగుతావు. baba నువ్వు నా కోరిక తీర్చకపోతే అసలు నువ్వు లేనట్టే అని అంటావు. కానీ నేను నువ్వు ఏమన్నా ఏమాత్రం పట్టించుకోను బిడ్డా. అలానే నీ కోరికలన్నీ తీరుస్తాను. వెంటనే నువ్వు ఎంతో ఆనందిస్తావు, నాకు ధన్యవాదములు కూడా చెబుతావు. ఇంకొన్ని రోజులు గడిచాక నువ్వు కోరిన కోరికలు అలా ఏదైనా సమస్య వస్తే మళ్ళీ తిరిగి నన్నే నిందిస్తావు. ఇది న్యాయమేనా చెప్పు? నీ బాబాకి అంతా తెలుసు బిడ్డా. అందుకే ఆచితూచి అన్నీ ఆలోచించి నీకు ఏది చేస్తే మంచి జరుగుతుందో అదే చేస్తున్నానమ్మా. అది చూసి నువ్వు ఆనందిస్తావా?
baba, నేను బాధపడితే మీరు ఆనందంగా ఉంటారా అని నువ్వు నన్నే నిందిస్తావు. ఇదేమైనా న్యాయమా చెప్పు? ముందు కోరిక తీర్చమని అడిగింది నువ్వే. సరే కదా అని నిన్ను బాధ పెట్టకుండా అది తీరిస్తే ఇప్పుడు మళ్ళీ నువ్వు కోరుకున్న బంధం నిన్ను బాధ పెడుతుందని దానికి కారణం కూడా నేనే అంటున్నావు. సరేలే, నేను కూడా దీనికి ఏమీ బాధపడనమ్మా. నీకు అన్నీ అర్థమయ్యేలా నేను అన్ని రకాలుగా నీకు సందేశాలు పంపుతాను. ఆ సందేశాలు నువ్వు విన్నా కూడా అసలు పట్టించుకోవడం లేదు. ఎందుకో తెలుసా? నువ్వు నీ కోరిక మోహంలో ఉండి నీకు ఆ కోరిక తీరితే చాలు, నేను అనుకున్న పని జరిగితే చాలు అని అనుకుంటున్నావు. అలాంటి సందర్భంలో నేను నీ కోసం పంపే సందేశాలు ఏవి నీకు అక్కర్లేదు. నీ చేతులతో నువ్వే నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు తల్లి. తరువాత మళ్ళీ నాదే తప్పు అంటావు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పు? అయినా కూడా నువ్వు నన్ను ఏదైనా అడిగే చనువు నీకు మాత్రమే ఉంది. అది నేను కాదన్నమ్మా. ఇప్పుడు నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. నా బిడ్డను ఆనందపరచడానికి నువ్వు కోరుకున్న బంధంలో ఒక గొప్ప మార్పు వచ్చేలా చేస్తాను. ఆ మార్పు కూడా నువ్వు ఆనందించేలా ఉంటుంది. నువ్వు ఇష్టపడే బంధం తన తప్పు తెలుసుకొని నీ అందరితో సంతోషంగా ఉంటారు. మీ కుటుంబంలో వెలుగుల సంతోషం నింపేలా చేస్తాను. ఇక నేను బాధపడను baba అని నాకు మాట ఇవ్వు తల్లి. నీ భవిష్యత్తులో ఏం జరుగుతుందో నీకు తెలియదు కాబట్టి నీ baba చెప్పినట్టు చెయ్యి. అంటే నువ్వు ఏదైనా కోరిక కోరినప్పుడు అది కొంచెం ఆలస్యమైతే ఆ కోరిక వలన నీ జీవితంలో ఏదో చెడు జరగబోతుంది అని అర్థం. కాబట్టి జరిగే ప్రతి సూచనలు నేను నీకు తెలియజేస్తాను. వాటిని కొద్దిగా గమనించు. ఇకనైనా ధైర్యంగా ఉండు తల్లి. నీ sai తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.